అవసరమైతే మళ్ళీ రాజీనామా, మునుగోడు ప్రజల కోసం ఏ త్యాగమైనా చేస్తా. గతంలో రాజీనామా చేస్తే ప్రభుత్వమే దిగొచ్చింది. పదవులు పైసలు ముఖ్యమంత్రి తీసుకుపోతున్నారు. మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చారు, ఇక వారి ఇష్టం. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు. మా తమ్ముడికి మంత్రి పదవి హామీ నాకు తెలియదు, మంత్రి పదవి ఇచ్చే స్థాయిలో నేను లేను. మంత్రి వెంకటరెడ్డి అబ్బా ఇక తప్పించుకున్నా. సరే ఈ ముచ్చట మాట్లాడతా. అసలు రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడిండు ఏందో ఒకసారి వినిపించే ప్రయత్నం చేస్తా. సరే వినండి, రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడిండు ఏందో విన్న తర్వాత మనం మాట్లాడదాం.
ఎంత పోరాటం నేను చేస్తా, అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాళ్ళ మీ కాళ్ళ తీసుకురాలే, తీసుకొచ్చినా నేను రాజీనామా చేస్తే మొత్తం టీఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యే మునుగోడు ప్రజల కాళ్ళ రాలేదా?
ఇది వాస్తవానికి రాజగోపాల్ రెడ్డి దమ్ము ధైర్యం. ఇది వాస్తవాన్ని చూసుకుంటే రాజగోపాల్ రెడ్డి ఏం చేసిండు, రాజీనామా చేసి మొత్తం బీఆర్ఎస్ ను, అంటే అప్పుడు టీఆర్ఎస్ ఉండే, కేసీఆర్కే సుక్కలు చూపించాడు. బీఆర్ఎస్ పార్టీ చుక్కలు చుక్కలు చూపించాడు, పట్ట పగలు చుక్కలు చూపించాడు. ఇక చెప్పాలంటే పోయించాడు అన్నట్టే అనుకోరా. అదిగా చెప్పాలంటే గట్లా చేసిండు. ఎలక్షన్ చూసుకుంటే అక్కడ ప్రతి ఎమ్మెల్యే, ఒక్కొక్క ఎమ్మెల్యే ఒక ఊరికి ఇన్ఛార్జిగా వచ్చారు, ఒక మంత్రి ఒక ఊరు రెండు ఊర్లకి ఇన్ఛార్జిగా వచ్చారు. అంటే క్యాబినెట్ మొత్తం మునుగోలునే ఉంది, ఎమ్మెల్యేలు మొత్తం మునుగోలునే ఉన్నారు. అందరూ చూసారు. అది ఒక ఇండియా కాదు ప్రపంచ వ్యాప్తంగా వైరల్ అయిపోయింది. దమ్మున్నాడు రాజగోపాల్ రెడ్డి. అయితే రాజగోపాల్ రెడ్డి ఏమంటా ఉన్నాడు, నాకు మళ్ళీ మంత్రి పదవి ఇవ్వకుంటే ఇస్తానని హామీ ఇచ్చారు, హామీ ఇస్తేనే నేను గెలిపించిన, ఏంది భువనగిరి పార్లమెంట్ సీట్ గెలిపించిన, అయినా మీరు మాట తప్పుతున్నారు, నాకు ఇయ్యకపోతే అభివృద్ధి కోసం ఏడికైనా సిద్ధం, మళ్ళీ రాజీనామాకైనా నేను సిద్ధం అని చెప్పి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతా ఉన్నాడు. ఇంకేం మాట్లాడుతున్నాడో ఇందాం.
అవసరమైతే అంత దూరం కూడా పోతా, నేనైతే భయపడా. మీ అందరికి మాటిస్తున్నా, మళ్ళా
ఇక అందరికీ మాటిస్తున్నా అని చెప్పి చెప్తా ఉన్నాడు.
పోరాటం.
ఇది రాజగోపాల్ రెడ్డి ముచ్చట. పదవుల కోసము, మంత్రి పైసల కోసము నేను ఎవరికాడ పోయి కాళ్ళకు దండం పెట్టి పదవి అడిగేవాడిని కాదని చెప్పి ఇప్పుడు వాస్తవానికి కూడా రాజగోపాల్ రెడ్డి ఈరోజు చూసుకుంటే మునుగోడులో వాస్తవానికి గ్రామ గ్రామాన తిరుగుతున్నాడు, తండాలు తిరుగుతున్నాడు, నియోజకవర్గం మొత్తం కూడా తిరుగుతా ఉన్నాడు, అభివృద్ధి పనులు చేస్తా ఉన్నాడు. అదేవిధంగా గురుకుల స్కూల్ రివ్యూ చేస్తా ఉన్నాడు, మంచి బిల్డింగ్లు చూడాలని చెప్పి చెప్తా ఉన్నాడు. ఆ చూసుకుంటే ఆ రాజగోపాల్ రెడ్డి ఇప్పటికే కంటి వెలుగు అనే పథకం ద్వారా మునుగోడు నియోజకవర్గంలో ఎంతో మందికి ఎంతో మంది పేదలకు ఆయన ఆపరేషన్ చేయించిండు. ఆ సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ఆయన ఒక కంటి వెలుగు పథకం పెట్టి అందరికి కూడా ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించిండు. చాలా మంది కూడా ఈరోజు కళ్ళు కనిపించి వాళ్ళు చాలా సంతోషంగా తిరుగుతా ఉన్నారు, చాలా మంచి మంచి పనులు చేస్తా ఉన్నాడు. అదేవిధంగా సాయం చేస్తా ఉన్నాడు. ఎవరైనా చదువుకోలేని పరిస్థితుల్లో ఉంటే, పేద పిల్లలు ఉంటే వాళ్ళకి సాయం చేస్తా, ఆర్థికంగా కూడా సాయం చేస్తా ఉన్నాడు. ఎవరైనా ఆ కొంచెం అనారోగ్యంగా బాధపడితే వాళ్ళు ఆర్థికంగా లేకపోతే వాళ్ళకు కూడా సాయం చేస్తా ఉన్నాడు. కొంచెం ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి, ముందుండే వ్యక్తి కాబట్టి రాజగోపాల్ రెడ్డికి మునుగోడు అభివృద్ధి కావాలంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి వేయడం వల్ల నష్టం లేదు. ఎందుకంటే మొదటి నుంచి కూడా కాంగ్రెస్ లోనే ఉన్నాడు.
సరే మొన్న అంటే ఏదో ఆ కింద మీద ఇక బీజేపీ పోయిండు, ఓడిపోయిండు, మళ్ళీ వచ్చిండు. అదైనా కానీ మళ్ళీ వచ్చి ఆయన దమ్మేందో చూపించిండు కదా. ఒక విధంగా కాంగ్రెస్ గెలవడానికి కారణం కూడా రాజగోపాల్ రెడ్డి ఉన్నట్టు, వారి పాత్ర ఉన్నట్టే. మీ కాంగ్రెస్ చచ్చిపోయిన పరిస్థితిలో ఆయన వచ్చి రాజీనామా చేసి బై ఎలక్షన్ పోయి గెలిపించిందంటే దాని అర్థమైంది అందరికీ తెలుసు కదా, అది ఆ దమ్మేందో. ఏమంటుండు, మళ్ళీ అవసరం రాజీనామాకైనా సిద్ధం, మంత్రి పదవి ఇస్తావా సస్తావా, నీ సంగతి ఏందో చూస్తా అని చెప్పి రాజగోపాల్ అయితే డైరెక్ట్ గా రేవంత్ రెడ్డికి వార్నింగ్ చేస్తుండు. నేను వచ్చి నేను రాను పోయి, నీ కాడికి రాను, నీకు దండం పెట్టను, కాళ్ళు పట్టుకోను, కాంట్రాక్ట్ల కోసం నేను అడిగి అడిగేటోని కాదు, ప్రజలకు పని చేసేటోని, అభివృద్ధి కోసం నేను పని చేస్తా, నువ్వు ఇస్తావు నువ్వు ఇస్తావో ఏవో నీ సంగతి ఏందో చూస్తా అని చెప్పి వార్నింగ్ అయితే ఇస్తుండు. ఇది ఇట్లా ఇది ఇట్లా ఉంది, ముక్కుసూటిగా డేరింగ్గా రాజగోపాల్ రెడ్డి పోతుంటే ఇక వాళ్ళ అన్న వెంకటరెడ్డి వెంకటరెడ్డి ఏదో జోకుతా ఉండు రా ఎవరిని రేవంత్ రెడ్డిని. ఏమంటా ఉన్నాడు, ఏ నాకు తెలియదు, మా తమ్మునికి ఇస్తానరా మంత్రి పదవి ఇస్తున్నారు, ఏ నాకు తెలియదు ఆ విషయమే నాకు తెలియదు, నాకు ఆ ముచ్చటే ఎరక ఎరకలే, ఏమో నేను ఇస్తానా మంత్రి పదవి నా చేతిలో ఉందా, అది ఇక్కడ ఈయన భయం ఏంది, వెంకటరెడ్డి భయం ఏంది, ఏమన్నా మా నా తమ్మునికి మంత్రి పదవి ఇస్తా నా పదవి ఏడో కుడతారు ఆయన అని చెప్పి ఆయన భయపడుతాడు. వాస్తవానికి వెంకటరెడ్డి నిన్ను చూసి ఎవరు భయపడతలేరు, నీ తమ్ముని చూసే భయపడతారు. నీ గౌరవం పెరిగింది కూడా నీ తమ్ముని చూసే, రాజగోపాల్ రెడ్డిని చూసే నీ గౌరవం పెరిగింది, అంతే తప్ప నువ్వు పెద్దగా ఏం ఊహించుకునేది ఏం ఉండదాడ. మీరు వాస్తవానికి మీరు చక్కగా ఉండి కొట్లాడితే మీ అన్నదమ్ములు ఎవరో ఒకరు ముఖ్యమంత్రి అయ్యేటోళ్ళు తెలంగాణకు. మీరు చక్కగా కొట్లాడక మీరు చేజార్చుకురు. కానీ.